తండ్రి దృష్టిలో దావీదు పెద్ద ఎన్నిక కలిగిన వాడు కాదు, యోగ్యమైన వాడు కాదు, కేవలము గొర్రెలను కాచుకునేటటువంటి ఒక సామాన్యమైన వ్యక్తిగానే తండ్రి పరిగణించాడు. కానీ దేవుడైతే ఎలా ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా ఉంచెదను, నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను. దేవునికి స్తోత్రం. బా, దేవుడు మాట్లాడుతున్నాడండి, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. తండ్రి లెక్క చేయకపోయినా, సహోదరులు లెక్క చేయకపోయినా, సౌలు అతనిని తరిమినప్పటికీ కూడా అతడు దేవుని దృష్టిలో ఒక గొప్ప వ్యక్తిగా కనబడుతున్నాడు. కారణం ఏంటి? వాక్యం చెబుతుంది, అతడు ఏమియో సందేహము లేకుండా యెహోవాయందు నమ్మిక ఉంచాడు కనుక దేవుని కృప అతనికి తోడుగానే ఉంది.